మమ్మీ ఎక్కడ వెళ్తున్నావు మమ్మీ?
సర్ప్రైజ్ ట్రిప్కి వెళ్తున్నాం నిత్య మనం. ఎస్, ట్రిప్ కూడా సర్ప్రైజ్ అయింది. మేము అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చింది. సో అప్పటికప్పుడు అనుకుని మేమైతే ట్రిప్కి బయలుదేరాము. ఈ ట్రిప్లో మేము ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాము, సో అక్కడ దగ్గరలో ఏ ప్లేసెస్ విజిట్ చేయొచ్చు, సో ఇవన్నీ డీటెయిల్డ్గా మీకు చెప్పబోతున్నాను.
నిన్నే తీస్తుంది.
ప్రజెంట్ అయితే గుంటూరు వెళ్ళిపోయి హోమ్ టౌన్ నుంచి అయితే మేమైతే కార్లో బయలుదేరిపోయాము. సో మోస్ట్లీ ఫ్యామిలీతో మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మోస్ట్లీ కార్లోనే వెళ్తాము.
పిల్లలతో
అయితే లాంగ్ ట్రిప్కి అయితే వెళ్ళడం అయితే ఫస్ట్ టైం. సో దగ్గరలో ఉన్న చాలా ట్రిప్స్ అయితే వేసాం, కానీ ఇంత లాంగ్ జర్నీ అయితే ఇప్పుడే ఫస్ట్ టైం వేయడము. సో మాకైతే ఒక సర్ప్రైజింగ్ గానే ఉంది, వీళ్ళు మాకేం సర్ప్రైజెస్ ఇస్తారా వెళ్ళే దారిలో వచ్చేటప్పటికి అని చెప్పేసి. సో ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. సో ఫస్ట్ అయితే మనం ఎక్కడికి వెళ్తున్నాం పిల్లలు?
శ్రీకాళహస్తి.
సరే, శ్రీకాళహస్తి వెళ్తున్నాం కదా, అక్కడ ఏ దేవుడు ఉంటాడో చెప్తారా? చెప్పండి.
శివుడు.
సో మార్నింగ్ 7 o'clockకి మనం కార్లో ఇంటి దగ్గర బయలుదేరితే 10:30 to 11 అయిపోయింది శ్రీకాళహస్తి వచ్చేటప్పటికి. సో శ్రీకాళహస్తిలో ఫోన్స్ ఎలో లేదు అనుకుని నేనైతే లోపల ఫోటోషూట్ చేయలేదు. ఫోన్స్ అన్ని కూడా కార్లో పెట్టేసి వెళ్ళిపోయాము. సో ఫైనల్గా దర్శనం కూడా అయిపోయింది. అలాగే ప్రసాదం తీసేసుకొని మేము బయటకు వచ్చేసాము, కొన్ని ఫొటోస్ దిగేసాము. కాళహస్తి దగ్గరే మేమైతే లంచ్ అయితే ప్రిపేర్డ్గా ఉన్నాము, పిల్లలతో ఎలా అవుతుందో అని చెప్పేసి లంచ్ అయితే ప్యాక్ చేసుకుని వెళ్ళిపోయాము. నిత్య, లంచ్ బాగుందా?
బాగుంది.
ఏం తిన్నావు నువ్వు లంచ్లో ఇప్పుడు?
భూషాల. ఇంకా చెప్పు.
ఇంకేం తిన్నావు? నువ్వే చెప్పు, నువ్వే కదా తిన్నావు.
ఏంటి?
ఏం తిన్నావు చెప్పు. అది నీకు నచ్చిందా లంచ్?
చాలా బాగా.
నువ్వేం తిన్నావు చెప్పు.
పులిహోర, బిర్యానీ, ఆలు కర్రీ, గోంగూర పచ్చడి, పెరుగు.
Very good. ఏంటది నిత్య?
కన్నా.
కన్నానా? ఏంటిది?
కన్నా.
కొండ. ఏ ఊరిది? మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఎక్కడికి వచ్చేసాం నిత్య?
కాణిపాకం.
కాణిపాకం వచ్చేసామా? ఓకే ఓకే, టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేద్దామా మరి?
వచ్చేద్దాం.
Very good. So కాణిపాకంలో దర్శనం కంప్లీట్ అయిపోయి ఈవినింగ్ 6 o'clock అయితే మేము బయలుదేరిపోయాము. సో ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం పిల్లలు మనం?
అరుణాచలం.
సో అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అయితే చాలా ఫాస్ట్గా అయితే వెల్లూరు మీదుగా మేమైతే అరుణాచలం రీచ్ అయిపోయాము. సో మధ్యలో హనుమంతుడు అయితే పలకరించాడు, ఒక హాయ్ చెప్పేశాము. సో మీకు కూడా చూపించేద్దామని చెప్పేసి వీడియో రికార్డ్ చేసేసాను. సో కాణిపాకం నుంచి అయితే ఎగ్జాక్ట్లీ 3-3.5 అవర్స్లో అయితే మేము అరుణాచలం వచ్చేసామండి. బట్ ముందే మేము బుక్ చేసుకోకపోవడం వల్ల రూమ్కి అయితే కొంచెం ట్రబుల్ అయింది, ఒక 1 అవర్ వెయిట్ చేయాల్సి వచ్చింది. సో ఫైనల్గా అయితే వెయిట్ చేసిన తర్వాత అయితే మంచి రూమే దొరికింది. సో మేమైతే ఎర్లీ మార్నింగ్ 5కి లేచేసి అయితే రెడీ అయిపోయాము. సో 7 o'clock కల్లా మేము టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయి అక్కడ దీపం వెలిగించేసేసి సో మేమైతే గుడిలోకి వెళ్ళిపోయాము. సో నేనైతే గిరి ప్రదక్షిణ చేయట్లేదు, because నాకు రీసెంట్గానే లెగ్ పెయిన్స్ వచ్చేసినాయి కాబట్టి. సో గిరి ప్రదక్షిణం అనేది చేయకుండా నార్మల్గా డైరెక్ట్గా వెళ్ళిపోయాము. సో ఈ ఎంట్రన్స్లో నుంచి 50 రూపీస్ టికెట్ తీసుకొని మనం వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ దర్శనం కూడా చాలా ఫాస్ట్గా అయిపోయింది. సో నేను అనుకున్నాను ఒక 2-3 అవర్స్ టైం పడుతుందేమో అని చెప్పేసి, మోస్ట్లీ ఒక 1 అవర్లోనే అయితే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో యాక్చువల్గా టెంపుల్ దగ్గర దీపం వెలిగించేసేసి, సో మనం 8 లింగాలు ఉంటాయి, ఆ లింగాలన్నింటినీ కూడా సో మేమైతే ఆటోలో విజిట్ చేసాము. నార్మల్గా గిరి ప్రదక్షిణం చేసే వాళ్ళైతే నడుచుకుంటూ ఈ టెంపుల్స్ అలానే ఈ లింగాలన్నీ కూడా చూసుకొని వస్తారు. సో మేమైతే నార్మల్గా వెళ్ళిపోయాము. సో దర్శనం అంతా అయిపోయిన తర్వాత రూమ్ కూడా వెకేట్ చేసే టైం వచ్చేసింది. సో మేమైతే ఇక్కడ నుంచి అయితే కంచీపురం బయలుదేరిపోయాము. సో కంచిలో ఉన్న కామాక్షిని చూసేసి నెక్స్ట్ మనం గోల్డెన్ లిజార్డ్ టెంపుల్ ఇవి రెండు కూడా విజిట్ చేసుకొని రిటర్న్ అయిపోదామని అయితే ప్లాన్ చేసేసుకున్నాము. సో అనుకున్నంత ఎర్లీగానే కంచికి వచ్చేసాము మేము. సో అక్కడ నుంచి రూమ్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము కంచి విజిట్ చేసాము. సో కంచి టెంపుల్ అయితే అద్భుతం అండి, చాలా బాగుంది, అసలు హరయే చేయట్లేదు. సో నాకైతే కంచి టెంపుల్ అయితే చాలా బాగా నచ్చింది. సో కంచి టెంపుల్లో ఒక 10 మినిట్స్ కూర్చున్నామండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క లైన్లో ఒక్కొక్క ప్రసాదం ఇచ్చారు. సో బయట పువ్వులు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. సో మా అమ్మ అయితే 2 బాక్సెస్ నిండా కూడా గాజులన్నీ కూడా కొనేసింది. సో ఇక్కడ నుంచి మేమైతే నెక్స్ట్ గోల్డెన్ లిజార్డ్ టెంపుల్కి అయితే బయలుదేరిపోయాము. సో వచ్చేసాము. సో ఇక్కడ దేవుడికి ఉత్సవాలు నిర్వహిస్తున్నారండి, చాలా బాగా ఊరేగిస్తున్నారు. అలాగే టెంపుల్ అంతా కూడాను చాలా డెకరేట్ చేసేసి ఏవో మొత్తానికి ఏదో ఉత్సవాలు అయితే చేస్తున్నారని అయితే మాకైతే అనిపించింది. బట్ మాకు ఎక్కడ కూడా వెయిట్ చేయలేదంతగా యాక్చువల్గా గోల్డెన్ లిజార్డ్ టెంపుల్లోనే అయింది. Because చాలా మంది ఉన్నారు అండ్ చాలా హాట్గా ఉంది వెదర్ కూడాను. యాక్చువల్గా ఈ ఊర్లో 1000 టెంపుల్స్ ఉంటాయంటండి. ఈ ఊర్లో ఉన్న టెంపుల్స్ అన్ని చూడటానికి ఒక రోజు సరిపోదంట. సో అక్కడ మనకి ఒక పంతులు గారు కలిసారండి. సో ఆయన చెప్పారు ఇక్కడ 1000 టెంపుల్స్ ఉంటాయి, అన్ని విజిట్ చేయాలంటే ఒక రోజు సరిపోదు ఇలాగా అని చెప్పారు. సో ఫైనల్గా అయితే నేనైతే బంగారు బల్లిని ముట్టేసుకున్నాను ఒక 1 అవర్ వెయిటింగ్ తర్వాత. సో నిత్య వాళ్ళు కూడా చక్కగా ముట్టేసుకున్నారు. తర్వాత అయితే పిల్లలు ఇద్దరు కూడాను వచ్చి కూచిపూడి, కథకళి అన్ని డాన్సులు వేసేస్తున్నారు. సో వీటినైతే నేను ఎప్పుడు చూస్తూ ఉంటాను కానీ ఎప్పుడు అయితే పర్చేస్ చేయలేదు. జీడికాయలు అంటారు కదా, సో టేస్ట్ ఎలా ఉంటాయో కూడా తెలియదు, అందుకని ఒకసారి టేస్ట్ చేద్దామని తీసుకున్నాము. సో ఫైనల్గా చాలా కబుర్లు మాట్లాడుకొని నేను నిత్య ఫైనల్గా కంచి వచ్చి షాపింగ్ చేయకపోతే ఎలాగా, అందుకని కంచి వచ్చేసాము. గోల్డెన్ లిజార్డ్ టెంపుల్ దగ్గర నుంచి కంచి వచ్చేసి ఇక్కడ మేము హోటల్లో రూమ్ తీసుకున్నాం కదా, ఆ హోటల్ వాళ్ళ బ్రదర్దే షాప్ అన్నమాట. చాలా పెద్ద షాప్ అండ్ చాలా చాలా ఓపిక్గా అన్ని చూపించారు. మేము ఆల్మోస్ట్ ఒక 100 శారీస్ తీసుంటాము. అస్సలు వాళ్ళు విసుక్కోలేదండి, చాలా ఓపిక్గా చూపించారు. అండ్ హండ్రెడ్స్లో మేమైతే ఒక 4 తీసుకున్నాము అంతే శారీస్.
కామన్గా లేడీస్ షాపింగ్ అంటే అలా ఉంటుంది కదా, ఒక 100 తీస్తాము, అందులో ఒక 10 సెలెక్ట్ చేస్తాము, ఆ 10లో కూడా ఒకటో రెండో చూస్ చేసుకుంటాము. సో ఆల్మోస్ట్ ఎవ్రీ షాపింగ్లో కూడా మోస్ట్లీ అలాగే ఉంటుంది. నాకైతే రొటీన్ అయిపోయింది. సో ఫైనల్గా నేను ఒక శారీ, మా మమ్మీ ఒక శారీ, మా మరదలు ఒక శారీ, ఇంకొక శారీ ఎక్స్ట్రా తీసేసుకున్నాము. సో ఫైనల్గా సెలెక్ట్ చేసేసుకొని ప్యాక్ చేసేసుకొని హైదరాబాద్ అయితే రిటర్న్ అయిపోయామండి. సో ఈ ట్రిప్ అయితే నేనైతే చాలా చాలా ఎంజాయ్ చేశాను. Because మా పాపతో నిత్యతో అయితే నేను ఫస్ట్ టైం లాంగ్ ట్రిప్ వేయడము. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ చాలా మంది నేను అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను, అలా చేశాను, ఇలా చేశానని వీడియోస్లో చూపిస్తుంటే చూసి ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడాను గ్యాదర్ చేసుకొని ఎక్కడెక్కడో చెప్తున్నారంట. సో మీకైతే దయచేసి చెప్తున్నా, మా ఫ్యామిలీ మ్యాటర్స్లోకి అస్సలు ఇన్వాల్వ్ అవ్వద్దు. మీ పని మీరు చూసుకుంటే చాలా చాలా మంచిది మీకు మాకు. Thank you for watching. Please do like, share and subscribe to my channel.